గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఈవినింగ్ నేను పూజ అయితే చేసాను. ఈవినింగ్ దీపం పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యం కింద అటుకులు పప్పు అవి పెట్టాను. ఇంకా మార్నింగ్ పూజ అదంతా కూడా వీడియో వేరేది చేశాను, ఆ వీడియో కూడా నేను పెడతాను. ఇంకా మార్నింగ్ పూజ కాకుండా ఇదంతా ఈవినింగ్ పూజ. వినాయకుడిని ఎప్పుడు ఎవరు పెట్టినా ఎన్ని రోజులు పెట్టినా మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల దీపం పెట్టాలి, రెండు పూట్ల అష్టోత్తరము, రెండు పూట్ల నైవేద్యం, ఇవన్నీ కంపల్సరీ పెట్టాలి. ఇంకా హారతి ఇవ్వాలి, ఇవన్నీ పూజ. అందుకే మేము ఎప్పుడు ఏంటంటే ఒక వన్ డేనే ఉంచుతాను నేను. ఇప్పుడు పూజ అదంతా కూడా చేసేసుకున్నాను నేను. మార్నింగ్ పూజ మా వారు పిల్లలు ఇద్దరు చేశారు. నేను మొత్తం వాళ్ళ చేత చేయించాను పూజ అదంతా, అన్నీ సర్దేసి మొత్తం అన్నీ చదివాను అనమాట నేనే, కథ పూజ అష్టోత్తరం అవన్నీ. మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ నేనే ఎప్పుడు పూజ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ నాకు ఇంట్లో ఏముంటే అవి ఆ టైంకి నేను పెట్టేస్తాను. ఇప్పుడు ఈవినింగ్ పూజ అయితే అయిపోయింది. ఇక్కడ దీపాలు రెండు ఘనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ రెండు బొమ్మల్ని కూడా నేను కొంచెం కదిపేస్తాను నిమజ్జనంకి. కదిపేసిన తర్వాత అవి ఉద్వాసం చెప్పేసినట్టు. ఇంకా ఇవాళ నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ వెళ్ళి మేము సముద్రంలో అవి కలిపేస్తాము. ఆ నిమజ్జనం వీడియో అనేది నేను వేరేది ఇంకోటి పెడతాను.
మేము మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాము. ఈవినింగ్ మళ్ళీ నేను ఇలా సాయంత్రం దీపం పెట్టి మళ్ళీ ఏదో ఒకటి నైవేద్యం పెడతాను ఎప్పుడు ఎవ్రీ ఇయర్. ఇక్కడ ఈవినింగ్ అయితే నేను పూజకి అన్నీ రెడీ చేసేసుకొని పత్రాలతోటి పువ్వులతోటి మళ్ళీ ఈవినింగ్ కూడా దీపం పెట్టి పూజ అది చేసుకున్నాను. మార్నింగ్ ఏంటంటే నేను అన్నీ చదివాను కాబట్టి మా వారు పిల్లలు ఎక్కువ చేశారు పూజ. నేను నైవేద్యాలు అవన్నీ వండాను. ఆ వీడియోస్ కూడా నేను ఆల్రెడీ పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి మా ఛానల్కి Herambsai Vlogsకి వెళ్ళి ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి, నేను ఆల్రెడీ పెట్టాను. ఇంకా ఇక్కడ పూజ అయితే నేను ఇలా చేసుకుంటున్నాను.
అదాంగ పూజ. గణేశాయ నమః పాదౌ పూజయామి, ఏకదంతాయ నమః గురుహౌ పూజయామి, శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. అష్టోత్తరం పూజ అయితే అయిపోయింది. ఇక ఊదత్తులు కూడా వెలిగించి ఇచ్చేస్తున్నాను ధూపము. ఇంకా మా చిన్నోడైతే వచ్చేసాడు ఊదత్తులు చూడగానే. ఇంకా వాడికి ఇచ్చేసిన దగ్గర నుంచి నాకు టెన్షన్ వస్తుంది, ఇంకా అది పట్టుకొని వాడు ఏం చేసుకుంటాడో అనేసి. ఇంకా అక్కడి నుంచి నేను ఫాస్ట్గా చేసేస్తాను పూజ. ఏదైనా చిన్నపిల్లలతో పూజలు చేయడం చాలా చాలా కష్టము. మీరు ఈ వినాయక చవితి ఎలా చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much.